street style chicken pakodi ని ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. పైన క్రంచీగా లోపల చాలా సాఫ్ట్గా రావాలంటే ఈ మెయిన్ టిప్స్ పాటించండి, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఎలానో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా టూ టైమ్స్ వాష్ చేసుకొని ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేను. అందులోకి కొంచెం శనగపిండి వేసానండి, ఒక పావు టీ స్పూను. అండ్ ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా కార్న్ఫ్లోర్ అండ్ బియ్యపిండి వేసుకున్నాను. ఆ తర్వాత బాగా వేయించిన జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అది కూడా నేను తర్వాత యాడ్ చేశాను. వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. అప్పుడు కొంచెం బాగా జ్యూసీగా ఉంటుంది. మనం చికెన్ ఎప్పుడైనా కూడా ఇట్లా డీప్ ఫ్రై చేయాలి అని అనుకున్నప్పుడు వాష్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వాటర్లో మనం నానపెట్టుకున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని బాగా కాగిన నూనెలో మీడియంలో బాగా కాగుతుంది కదా, ఇలా పొగొస్తున్నప్పుడు బాగా మీడియంలోకి ఆపేసి అప్పుడు చికెన్ వేస్తే లోపల బాగా కుక్ అవుతుంది. ఇది మెయిన్ టిప్ అనమాట. ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ ఇలాంటివి చేయాలి అనుకున్నప్పుడు, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉందంటే చికెన్ pakodi అస్సలు బాగోదన్నమాట. చూసారు కదా, ఇలా మనం వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత బాగా ఒకదానికొకటి విడగొట్టుకుంటూ ఉండాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఇట్లా మంచి కలర్ రావాలండి. మనం అవి వేసినవి తీసేటప్పుడు ఈ టిప్స్ కానీ పాటించామంటే చికెన్ pakodi నిజంగా చాలా చాలా బాగా వస్తుంది. మనకు అచ్చం బండి మీద చేస్తారు కదా చికెన్ pakodi, అలానే వస్తుంది. నేనైతే పిల్లలకి ఎప్పుడు కూడా చికెన్ ఐటమ్స్ బండి మీదవి అలాంటివి అస్సలు పెట్టను. కానీ పిల్లలు చూసినప్పుడు అడుగుతారు కాబట్టి మనం ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకోవచ్చు. మీరు ఇంకా ఆయిల్ వేస్ట్ అయ్యిద్ది అని అనుకుంటే కొంచెం మనం కొంచెం ఆయిల్లోనే వేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మనము ఏదైనా చికెన్ ఐటమ్స్ వాడేటప్పుడు మళ్ళీ డీప్ ఫ్రై చేయకుండా కర్రీస్లోకి యూజ్ చేసేసుకోవచ్చు వెంట వెంటనే. అంతేగాని దీన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం అలాంటివి ఏం చేయకుండా యూజ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు చికెన్ pakodi అయితే ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన ఉన్న ప్లేట్లో వేసేసుకోవడం అండి. నిజంగా ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. ఇప్పుడు చూసారు కదా, నేను నెక్స్ట్ టైం అయితే ఇదిగో ఇట్లా వెంట వెంటనే వేసేసుకున్నాను. టేస్ట్ అయితే నిజంగా అండి చికెన్ pakodi చాలా చాలా బాగా వచ్చింది. అందులోనూ ఇప్పుడు చాలామంది మనకి బయట హోటల్లో వాళ్ళు డీప్ ఫ్రై చేసిందే చేస్తూ ఉంటారు ఇలాంటి చికెన్వి. ఇప్పుడు చాలామంది హెల్త్కి సంబంధించిన వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, డాక్టర్స్ కానీ లేదంటే హెల్త్ చెక్ అవి చేస్ మామూలుగా రెస్టారెంట్స్లో చెక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే చికెను ఎక్కువ డీప్ ఫ్రై చే ఒక అంటే నాలుగైదు సార్లు ఒకే నూనె వాడితే క్యాన్సర్లు వస్తాయి అని. అలా రాకుండా ఉండాలంటే ఆయిల్ని ఒక్కసారి డీప్ ఫ్రై చేయండి, దీంట్లో మళ్ళీ ఏం చేయకుండా ఉంటేనే అప్పుడు మనం హెల్తీగా ఉన్నట్లు అనమాట. చూసారు కదా, క్రిస్పీ క్రంచీ అండ్ టేస్టీ టేస్టీ చికెన్ pakodi అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కూడా చికెన్ పకోడీని ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడి తింటారు. అందులో పక్కన కొంచెం టమోటా కచప్ వేసి ఇచ్చామంటే ఇంకా అంతే అండి. కొంచెం నిమ్మకాయ, ఆనియన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు అవి తినరు. కొంచెం టమోటా కచప్ అయితే వేసి సర్వ్ చేసుకోవటమే అంతే. వేడివేడి చికెన్ pakodi రెడీ అయిపోయినట్లు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.